ఇన్వెస్ట్మెంట్ ప్రపంచంలో కొన్ని పుస్తకాలే టైమ్లెస్ క్లాసిక్స్గా నిలుస్తాయి. అంటే కాలం గడిచినా వాటి విలువ తగ్గదు. 60 ఏళ్ల క్రితం రాసినా సరే ఈ రోజుకి వారెన్ బఫెట్ లాంటి లెజెండ్స్ని కూడా ప్రభావితం చేసే పుస్తకం ఒకటుంది. అదే ఫిలిప్ ఏ. ఫిషర్ రాసిన Common Stocks and Uncommon Profits. So ఈరోజు మనం ఈ పుస్తకంలో అసాధారణమైన లాభాలు సంపాదించడానికి ఆయన చెప్పిన పద్ధతుల గురించి తెలుసుకుందాం.
అసలు ఈ పుస్తకం మొదలవ్వడమే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇది ఎవరికి డెడికేట్ చేశారంటే చిన్న, పెద్ద ఇన్వెస్టర్లు అందరికీ. కానీ ఒక కండిషన్తో. ఆ కండిషన్ ఏంటంటే, నేను ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేశాను, ఇప్పుడు కొత్తగా ఫ్యాక్ట్స్ చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చెయ్యకు అనే మెంటాలిటీ లేనివాళ్లకు మాత్రమే ఇది అంకితం. దీనిబట్టే మనకు అర్థమవుతుంది, ఇన్వెస్టింగ్లో సక్సెస్ అవ్వాలంటే ఫస్ట్ స్టెప్ ఏంటి? మన మైండ్ని ఓపెన్గా ఉంచుకోవడం. ముందుగానే కొన్ని ఒపీనియన్స్కి ఫిక్స్ అయిపోకుండా ఫ్యాక్ట్స్ని యాక్సెప్ట్ చేయడం.
ఫిలిప్ ఫిషర్ని కేవలం ఒక ఆథర్గా చూస్తే సరిపోదు, ఆయన ఒక రియల్ రెవల్యూషనరీ. ఎందుకంటే ఆ రోజుల్లో అందరూ చీప్గా దొరికే కంపెనీల కోసం వెతికేవాళ్లు. కానీ ఫిషర్ ఏం చేశారంటే ఫ్యూచర్లో అద్భుతంగా పెరిగే కంపెనీలని ఎలా కనిపెట్టాలో చూపించారు. అందుకే చూడండి, 60 ఇయర్స్ దాటినా సరే ఆయన ఫిలాసఫీ ఇంకా అంతే ఫ్రెష్గా, అంతే పవర్ఫుల్గా ఉంది. అసలు ఫిషర్ ఎంత గ్రేటో చెప్పడానికి ఈ ఒక్క ఎగ్జాంపుల్ చాలు. సాక్షాత్తు వారెన్ బఫెట్టే ఫిషర్ తనపై చాలా పెద్ద ఇంపాక్ట్ చూపించారని ఒప్పుకున్నారు. బఫెట్ ఎప్పుడూ ఏం చెప్తారంటే, నా ఇన్వెస్టింగ్ స్టైల్లో 85% బెంజమిన్ గ్రాహం అయితే మిగిలిన 15% మాత్రం ఫిలిప్ ఫిషరే అని. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఇది చాలు ఫిషర్ ఐడియాలు ఎంత పవర్ఫుల్ అనేదానికి ప్రూఫ్.
సరే, మరి అంత గొప్ప కంపెనీల్ని ఫిషర్ ఎలా కనిపెట్టేవారు? ఊరికే ఫినాన్షియల్ రిపోర్ట్స్ చూసి కాదు, ఆయన ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించేవారు. ఆయన ఉపయోగించిన ఆ సీక్రెట్ వెపన్ పేరే స్కటిల్ బట్ మెథడ్.
ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కదా. ఏ కంపెనీ అయినా తన గురించి తను మంచే చెప్పుకుంటుంది. మరి ఒక ఇన్వెస్టర్గా ఆ తెర వెనక ఏం జరుగుతోందో, అసలు నిజమేంటో తెలుసుకోవడం ఎలా? కరెక్ట్గా ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికే ఫిషర్ తన మెథడ్ని డెవలప్ చేశారు.
అసలు స్కటిల్ బట్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది కేవలం నంబర్స్ని చూడటం కాదు, అసలు స్టోరీని తెలుసుకోవటం. It's like real detective work. Company management చెప్పేది పక్కన పెట్టి వాళ్ళ కాంపిటిటర్స్, కస్టమర్స్, సప్లయర్స్, చివరికి ఆ కంపెనీలో మానేసిన ఎంప్లాయీస్ ఏం చెప్తున్నారో వినాలి. అప్పుడే మనకు ఆ కంపెనీ గురించి ఒక కంప్లీట్ పిక్చర్ వస్తుంది.
మరి ఈ పని ఎలా చేయాలి? సింపుల్గా ఈ మెథడ్ని మనం 4 స్టెప్స్గా చూడొచ్చు. ఫస్ట్, కాంపిటీటర్స్తో మాట్లాడాలి. వాళ్ళు కంపెనీ వీక్నెస్లు చెప్తారు. సెకండ్, కస్టమర్స్తో మాట్లాడాలి. వాళ్ళు ప్రోడక్ట్ క్వాలిటీ గురించి చెప్తారు. థర్డ్, ఆ కంపెనీలో మాజీ ఉద్యోగులతో మాట్లాడాలి. వాళ్ళు కంపెనీ కల్చర్ ఎలా ఉంటుందో రివీల్ చేస్తారు. ఇలా ప్రతి యాంగిల్ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తే అప్పుడు మనకు కంపెనీ గురించి ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది.
ఓకే, స్కటిల్బట్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేశాం. మరి దాన్ని ఎలా అనలైజ్ చేయాలి? దీనికోసమే ఫిషర్ ఒక పవర్ఫుల్ ఫ్రేమ్వర్క్ని క్రియేట్ చేశారు. అదే 15 పాయింట్ చెక్లిస్ట్. ఇది నార్మల్ కంపెనీల నుండి ఎక్స్ట్రాడినరీ కంపెనీలని ఫిల్టర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
అవును, కరెక్ట్. 15. ప్రతి ఇన్వెస్టర్ ఒక కంపెనీ గురించి వాళ్లకు వాళ్లు వేసుకోవాల్సిన 15 ప్రశ్నలివి. ఒకవేళ ఈ ప్రశ్నలన్నింటికీ ఎస్ అని ఆన్సర్ వచ్చిందంటే అప్పుడు ఒక అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ని మనం కనిపెట్టినట్టే. సరే, వాటిలో కొన్నింటిని ఇప్పుడు చూసేద్దాం.
ఈ 15 పాయింట్లలో మొదటి కొన్ని పాయింట్స్ కంపెనీ బేసిక్స్ గురించే ఉంటాయి. ఫిషర్కి ఎప్పుడూ ఫ్యూచరే ముఖ్యం. ఆయన అడిగే ప్రశ్నలేంటంటే, ఆ కంపెనీ ప్రాడక్ట్స్కి రాబోయే రోజుల్లో సేల్స్ పెరిగేంత మార్కెట్ ఉందా? కొత్త డిమాండ్కి తగ్గట్టుగా వాళ్ళు ఇన్నోవేషన్స్ చేస్తున్నారా? ఐడియాలుంటే సరిపోదు, వాటిని కస్టమర్స్కి అమ్మగలిగే ఒక స్ట్రాంగ్ సేల్స్ టీమ్ ఉందా? ఇవన్నీ లాంగ్ టర్మ్ గ్రోత్కి చాలా అవసరం. ఇది చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది, ఫిషర్ వెతికింది షార్ట్ టర్మ్ గెయిన్స్ కోసం కాదు, కొన్ని సంవత్సరాల్లోనే సేల్స్ని డబుల్ చేయగల పొటెన్షియల్ ఉన్న కంపెనీల కోసం. ఇక్కడ చార్ట్లో కనిపిస్తున్నట్టు లాంగ్ టర్మ్లో గ్రో అవ్వడానికి ఒక క్లియర్ పాత్ ఉన్న కంపెనీలే మనకు అన్కామన్ ప్రాఫిట్స్ ఇస్తాయి. గ్రేట్ ప్రాడక్ట్స్ ఉంటే సరిపోదు, వాటి వెనక గ్రేట్ పీపుల్ కూడా ఉండాలి. అందుకే ఫిషర్ చెక్లిస్ట్లో నెక్స్ట్ పాయింట్స్ అన్నీ కంపెనీ కల్చర్ గురించే ఉంటాయి. అంటే ఎంప్లాయీస్ హ్యాపీగా ఉన్నారా? లీడర్షిప్ టీంలో అందరూ కలిసికట్టుగా ఉన్నారా? అన్నింటికన్నా ముఖ్యంగా మేనేజ్మెంట్కి నిజాయితీ ఉందా? షేర్ హోల్డర్స్తో ట్రాన్స్పరెంట్గా ఉంటున్నారా? ఎందుకంటే నిజాయితీ లేని చోట మన ఇన్వెస్ట్మెంట్ సేఫ్ కాదు. సింపుల్.
ఇక ఫైనల్గా నంబర్స్ దగ్గరికి వద్దాం. కానీ ఊరికే ప్రాఫిట్స్ చూస్తే సరిపోదు. ఆ ప్రాఫిట్స్ నిలకడగా వస్తున్నాయా? ఇంకా ప్రాఫిట్ మార్జిన్స్ని పెంచడానికి కంపెనీ ఏం చేస్తుంది? ఖర్చుల్ని కంట్రోల్ చేసే సిస్టమ్స్ ఉన్నాయా? ఫ్యూచర్ గ్రోత్ కోసం మళ్ళీ కొత్తగా షేర్లు ఇష్యూ చేసి మన షేర్ వాల్యూ తగ్గించాల్సిన అవసరం రాకుండా కంపెనీ దగ్గర సరిపడా డబ్బులున్నాయా? ఇవన్నీ ఒక కంపెనీ ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ని, డిసిప్లిన్ని చూపిస్తాయి.
ఓకే, మంచి కంపెనీని ఎలా కనిపెట్టాలో చూసాం. కానీ ఫిషర్ ఫిలాసఫీలో ఇంకో చాలా ఇంపార్టెంట్ పార్ట్ ఉంది. అదేంటంటే, ఒకసారి మంచి స్టాక్ కొన్నాక ఏం చెయ్యాలి? ఇక్కడే సహనం అంటే పేషెన్స్ చాలా కీ రోల్ ప్లే చేస్తుంది.
ఈ ఒక్క కొటేషన్ చాలు ఫిషర్ ఫిలాసఫీని అర్థం చేసుకోవడానికి. ఆయనేమన్నారంటే, ఒక స్టాక్ కొనేటప్పుడు మనం మన హోంవర్క్ కరెక్ట్గా చేసుంటే దాన్నమ్మాల్సిన టైం దాదాపు ఎప్పుడూ రాదు. ఎంత పవర్ఫుల్ స్టేట్మెంట్ కదా!
ఈ టైమ్లైన్ చూస్తే పవర్ ఆఫ్ కంపౌండింగ్ అంటే ఏంటో తెలుస్తుంది. ఒక గ్రేట్ కంపెనీలో కొన్ని దశాబ్దాల పాటు మన ఇన్వెస్ట్మెంట్ని అలానే ఉంచితే అసాధారణమైన లాభాలు సంపాదించొచ్చు. బహుశా మొదటి కొన్ని ఏళ్లు గ్రోత్ స్లోగా అనిపించొచ్చు, కానీ టైం గడిచే కొద్దీ రిజల్ట్స్ అన్బిలీవబుల్గా ఉంటాయి. వీటినే ఫిషర్ అన్కామన్ ప్రాఫిట్స్ అన్నారు.
సో ఫైనల్గా ఈ పుస్తకం నుంచి మనం నేర్చుకోవాల్సిన మెయిన్ లెసన్ ఏంటి? ఫిషర్ చెప్పిన ఫిలాసఫీ మొత్తాన్ని మనం కేవలం మూడు పదాల్లో చెప్పొచ్చు: Quality, due diligence and patience. అంటే నాణ్యత, శ్రద్ధ మరియు సహనం. మొత్తం మీద మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఇదే. చీపుగా దొరికే స్టాక్స్ కోసం కాదు, అద్భుతమైన క్వాలిటీ ఉన్న కంపెనీల కోసం వెతకాలి. మార్కెట్లో వచ్చే రూమర్స్ని నమ్మకుండా మన సొంత రీసెర్చ్తో నిజం తెలుసుకోవాలి. ఇక రోజు మార్కెట్ పైకి కిందికి వెళ్తుందని కంగారు పడకుండా మన ఇన్వెస్ట్మెంట్స్ పెరగడానికి టైం ఇవ్వాలి. ఈ మూడు రూల్స్ ఫాలో అయితే చాలు, అన్కామన్ ప్రాఫిట్స్ అసాధ్యమేం కాదు. ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న ఆలోచించండి. ఈరోజు మన చేతిలో టన్నుల కొద్ది డేటా ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అల్గారిథమ్స్ సెకండ్లలో కంపెనీలని అనలైజ్ చేసేస్తున్నాయి. మరి ఇలాంటి టెక్నాలజీ యుగంలో మనుషులతో మాట్లాడి గ్రౌండ్ రియాలిటీ తెలుసుకునే ఫిషర్ పాతకాలపు స్కటిల్బట్ పద్ధతికి ఇంకా చోటుందా? లేదా బహుశా ఇప్పుడు దాని అవసరం మునుపటికంటే ఇంకా ఎక్కువైందా? ఏమంటారు?